ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పండి అని ఆద్య అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు అలా అనకు, మా సంతోషం కోసం నిన్ను ఊరేగించాలని అనుకుంటున్నాం, జానకి పద జానకి అని అంటూ వెంటనే ఇక జానకి రఘురాం ఇద్దరు కలిసి అలా ఆద్యను పల్లకిలో కూర్చోపెడుతూ ఉంటే రామలక్ష్మి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇంటికి వచ్చిన చారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది, చ ఎప్పుడు ఏదో ఒకటి ఆటంకం ఎదురవుతూనే ఉంది అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. పద్మ చారు దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అది కాదే, ఎందుకే అలా పడేశావు, ఇంకాస్త దూరం నడుచుంటే నువ్వు దేవుడి దగ్గర దీపం పెట్టేదానివి కదా, ఎందుకే ఇలా చేశావు అని కోపంగా అంటూ ఉంటే, ఏంటి అందరూ నన్ను అనేవాళ్ళయ్యారా, అయినా నేనేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంటున్నారు, ఏముంది అనుకోకుండా స్లిప్ అయిపోయి క్రింద పడింది, ఆ మాత్రానికి నన్నంటే ఏమొస్తుంది, ఇదే ఈ కోపమే ఇదిగో వాడికి నిన్ను దూరం చేస్తూ వచ్చింది, ఇక ఆద్య దగ్గరవుతూ వచ్చింది, ఇదంతా నువ్వే చేసుకున్నావు. ఇక అప్పుడే ఆద్యను పల్లకిలో అలా ఊరి జనాలందరూ కలిసి తీసుకుని వస్తూ ఉంటారు. ఆద్యకి జై జైలు కొడుతూ అలా తీసుకుని వస్తూ ఉంటే ఏంటా అని చారు, పద్మ, పార్వతి అందరూ కూడా బయటికి వచ్చి చూస్తారు. అలా బయటికి వచ్చి చూసేసరికి ఆద్యను ఊరేగిస్తూ ప్రజలందరూ కూడా తీసుకుని రావడాన్ని చూసిన చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది అత్తయ్య అని కోపంగా అంటూ ఉంటే, ఏముంది, మా అన్నయ్యని ఆ ఆద్యని బ్రతికించింది కదా పుట్టలో ఉన్న మట్టిని తీసుకుని వచ్చి, అందుకే ఊరి జనాలందరూ కలిసి ఊరేగిస్తున్నారు, నీకింకా అర్థం కావట్లేదా అని పద్మ అంటూ ఉంటే చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు ఇక ఇంటికి రాగానే ఆద్యని అందరూ అలా దింపుతూ ఉంటే చారు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ, నువ్వు మా రఘురామ్ గారిని కాపాడిన దేవతవమ్మా, అసలు నువ్వు అమెరికాలో నుండి వచ్చి నువ్వు ఇంత పెద్ద త్యాగం చేశావంటే మేమందరం కూడా నీ రుణం మేమెప్పటికీ తీర్చుకోలేమమ్మా, తీర్చుకోలేము అని ప్రజలందరూ కూడా ఆద్యని అంటూ ఉంటే, ఇందులో ఏముంది, మా పెద్దనాన్న బ్రతకడం కోసం నేను అలా చేశాను, నాకు మా పెద్దనాన్న ముఖ్యం, మా పెద్దనాన్న బ్రతకడం ముఖ్యం, అయినా మా పెద్దనాన్న కోసమే చేశాను, మీరు అందరం ఏం ఎక్కించకండి అని అంటూ ఉంటే, లేదమ్మా అది చిన్న విషయం కాదమ్మా, మా రఘురామ్ గారిని బ్రతికించడం అంటే మాటలా అమ్మా, అందరూ చేతులెత్తేశారమ్మా, కానీ నువ్వు మాత్రం పుట్టులో ఉన్న మట్టిని తీసుకుని రావడం అంటే అది ఎవరికి అసాధ్యం కాని పనమ్మా, కానీ నువ్వు సాధ్యం చేసి చూపించావు అనే విధంగా అంటూ ఆద్యకి జై జై అనే విధంగా అంటూ జై జైలు కొడుతూ ఉంటే ఇక చారు మాత్రం కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది అత్తయ్య, నోరు మూస్తావా? నా అన్నయ్యని కాపాడింది ఆద్య, ఇప్పుడు కానీ నువ్వేమైనా మాట్లాడావంటే ఇక అంతే సంగతి, మొదటికే మోసం వస్తుంది. నువ్వు నోరు మూసుకొని ఉండు. ఏంటి మీరు నన్ను అంటున్నారా? అడగడం కాదే, నువ్వు చేసిన పనికి నేనెంతన్నా కూడా తక్కువే. నువ్వు ఉపయోగించుకుంటావని అనుకుంటాను, కానీ ఇలా చేస్తావని తెలిస్తే అసలు నిన్ను ఆ పూజే చెయ్యనిచ్చేదాన్నే కాదు అని కోపంగా పద్మ అంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు జానకి వెళ్ళి అలా హారతి ప్లేట్ని తీసుకుని వచ్చి రఘురామ్కి హారతి ఇవ్వబోతూ ఉంటే జానకి, నాకు కాదు హారతి ఇవ్వాల్సింది, ఆద్యకివ్వు, ఎందుకంటే ఆద్య నా ప్రాణాలను కాపాడిన దేవత, నా బిడ్డ. నన్ను కాపాడటానికి ఎవరూ చెయ్యని త్యాగం ఆద్య చేసింది. సరే అండి అని అంటూ వెంటనే ఆద్యకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకుని వస్తారు. ఇక ఆద్యని తన పక్కనే కూర్చోపెట్టుకుని, ఎవరూ త్యాగం చేయలేని పని నువ్వు చేసావా అమ్మా? ఆద్య నుదుటన ముద్దు పెట్టి చావు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కూడా ఇక నేను ఈ లోకానికి రుణం తీరిపోయిందా? నేను చేయాల్సిన పని నా పిల్లలకు నేను చెయ్యకుండా వెళ్ళిపోతున్నానేమో అని నా మనసులో ఏదో తెలియని బాధ మొదలైంది. మా అమ్మ నాకు జన్మనిస్తే నువ్వు మాత్రం నాకు పునర్జన్మనిచ్చావమ్మా ఆద్య అని రఘురామ్ అనగానే ఇక చారు మాత్రం కోపంగా ఏ ఏ అని విధంగా అంటూ ఉంటే, ఏంటమ్మా చారు, ఏం చెప్తున్నావమ్మా, నువ్వేమంటున్నావో నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే శ్రీను, ఏం లేదు మామయ్య, ఆద్య చేసిన దాని ముందు నేను చేసింది ఎంత అని అంటుంది. అంతే కదా చారు అని శ్రీను అనగానే ఏ ఏ ఏ అని విధంగా చారు అంటూ ఉంటే, నా రక్తంతో తన కాళ్ళు కడిగినా కూడా తక్కువే అని చెప్తుంది మావయ్య, అంతే కదా చారు అని శ్రీను అంటూ ఉంటే ఏ అని చారు ఈ విధంగా సైగ చేస్తూ ఉంటే రఘురామ్కి మాత్రం ఏమాత్రం అర్థం కాదు, అలానే చూస్తూ ఉంటాడు. ఏంటో అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నా మనసులోనే అనుకోవటం తప్ప బయటికి మాట్లాడలేకపోతున్నాను, ఇదంతా నిజంగా నా కర్మే అని కోపంగా చారు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అమ్మ ఆద్య, ఇక నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిన శ్రీను చారుతో ఇలా అంటూ ఉంటాడు, ఆయన ఏమనుకుంటున్నావు, జరిగిందంతా మావయ్యకి చెప్పి ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తున్నావా?
ఆద్య వల్లే మా మావయ్య బతికాడన్న విషయం మైండ్లో గుర్తు పెట్టుకుని మెదిలితే మంచిది. కాదు కూడదని నువ్వు ఏదో చేయాలని చూస్తే మాత్రం నా రియాక్షన్ వేరేలా ఉంటుంది, గుర్తుపెట్టుకోచారు అని కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, చచ ఇదంతా ఇదంతా నిజంగా నా కర్మే అనుకోవాలా అని మనసులో కోపంగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు ఇంటిల్లిపాది ఆద్యను అందరూ కలిసి మెచ్చుకుంటూ ఉంటే పద్మ కూడా చూడలేకపోతుంది. ఇక అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు రఘురామ్ ఆద్యతో ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ ఆద్య, ఏంటి పెద్దనాన్న నీకొక బహుమతి ఇవ్వాలని అనుకుంటున్నానమ్మా. ఏంటి పెద్దనాన్న అది? నువ్వు ఎవరినైతే కోరుకున్నావో వారినే ఇచ్చి నీకు నేను పెళ్లి చేస్తానమ్మా అని రఘురామ్ చెప్పగానే చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కొంప తీసి ఆయన్ని కానీ ఇస్తానని చెప్తారా ఏంటి అని చారు అనుకుంటూ అలా చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఆద్య అలా చూస్తున్నావు అంటే ఇప్పుడు ఎందుకు పెద్దనాన్న? లేదమ్మా, నీ మనసుకు నచ్చిన వరుడు దొరికేంత వరకు నేను చూస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ తర్వాత రామాకు కూడా పెళ్లి చేయాలి కదా. ముందు నీకు పెళ్లి చేసిన తరువాతే రామాకు పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నామమ్మా అనే విధంగా అనగానే ఒక్కసారిగా ఆద్య శ్రీను షాకింగ్గా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అమ్మయ్య, ఇదేదో పెద్దనాన్న బాగానే చెప్పారు అని మనసులో చారు అనుకుంటూ అలా చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం ఆద్య ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఇక పద్మ రూమ్లోకి వచ్చి పార్వతితో ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మయ్య ఇక దీనికి పెళ్ళైపోతే తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు నా కొడుకు కోడలు ఖచ్చితంగా కలిసి ఉంటారు. ఏమో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే జీవితం ఎలా అవుతుంది చెప్పక్క, బాగా ఆలోచించుకో. అంటే ఏంటే నువ్వేమంటున్నావే, పెళ్ళి జరగదని చెప్తున్నావా? ఏమో ఏం జరుగుతుందో. అప్పుడు వదిన ఏమనుకుంది, సీనుకి ఆద్యకి పెళ్లి చేయాలని అనుకుంది. కానీ మనం చేసిన ప్లాన్స్ వల్ల చారుకి శ్రీనుకి ముడిపెట్టగలిగాము. ఇప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని అనుకోలేం కదా. మనం అనుకున్నదైతే జరిగింది కదా, ఇది కూడా జరిగేలా చూడాలి, చేయాలి. అప్పుడే ఆద్య ఈ ఇంటికి దూరం అవుతుంది, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతుంది అని పద్మ చెప్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.